లోగుట్టు. ఇద్దరు ఆడవాళ్ల మధ్య సంభాషణ. ఈ మధ్య సోషల్ మీడియాకి పనీ పాటా లేకుండా పోతుంది. ఎవర్ని పడితే వారిని ఇరవై నాలుగు గంటలూ ఆడిపోసుకుంటుంది. అలేఖ్య చిట్టి పికిల్స్ వారు ఏం తప్పు మాట్లాడేశారని ఆ ముగ్గురు సిస్టర్స్ని ఇంత దారుణంగా రేవెడుతుంది? తెల్లారితే ఆ మాటలు అందరూ మాట్లాడేవే కాకపోతే రికార్డెడ్గా దొరికాయి అంతే. పంకజం దగ్గర తెగ బాధపడిపోయింది బంకజం. నువ్వు కూడా వాళ్ళ మాయలో పడిపోయావా? ఈ మధ్య వాళ్ళకి సరిగా బిజినెస్ కావటం లేదంట. అందుకు వాళ్ళే ఫేక్ ఆడియోని సోషల్ మీడియాలోకి రిలీజ్ చేసి హైలైట్ చేస్తున్నారు నిజం చెప్పింది పంకజం. వీళ్ళ తెలివితేటలు మండిపోను. వీళ్ళు కూడా ఆ నా అన్వేషణ్ని ఫాలో అవుతున్నారన్నమాట. అతను కూడా వ్యూస్ తగ్గిపోయినప్పుడల్లా మరుగుపడిపోయిన ఏదో ఒక టాపిక్ని హైలైట్ చేసి వ్యూస్ని, ఫాలోవర్స్ని పెంచుకుంటూ ఉంటాడు. పంకజం మాటలకి మరికొన్ని మాటలను లింక్ చేసింది బంకజం. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.